అపర్ణ వీళ్ళందరైతే అలాగ నగల గురించి వాటి డిజైన్స్ గురించి మాట్లాడుతూ ఉండగా అక్కడికి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఆలోచించావురా, ఎవరైనా మోడల్ని చూడమన్నాను కదా, చూసావా అని అడుగుతూ ఉంటాడు వాళ్ళ తమ్ముడిని. చూస్తున్నాను అన్నయ్య, ఎవరు సెట్ అవ్వట్లేదు అని అంటే, ఎవరి కోసం ఏంటి చూస్తున్నారా అంటే డిజైన్ మోడల్ కోసం చూస్తున్నాను అని ఆ సుభాష్ అంటూ ఉంటే, ఎవరో ఎందుకు మన కావ్య ఉంది కదా, ఈరోజు చూసారు కదా కావ్య ఎంత ఎంత ట్రెండీగా రెడీ అయ్యింది, ఎంత మోడల్గా ఉందో, తన నడకేంటి, ఏదైనా టీవీ ఏంటి, బాగా రెడీ అయింది కదా, తను చూస్తేనే మతిపోయింది, అంత ట్రెండీగా ఉన్న కావ్యని మనసు ఇంకెవరినో పడతారు ఏంటండి అని అపర్ణ అంటూ ఉంటుంది. దానికి అనామిక అయితే నేను కూడా మోడల్గా బాగుంటాను కదా అని అనామిక అంటే, కళ్యాణ్ అయితే బొమ్మ నగలన్నీ వేస్తే బొమ్మకి దారం చుట్టినట్లుగా ఉంటుంది, నీకేం బాగోవని అంటూ ఉంటాడు కళ్యాణ్ అనామిక విషయంలో. దానికి మోడల్గా అయితే స్వప్న బాగుంటుంది కానీ తను ప్రెగ్నెంట్ కదా, అలాంటి విషయాలకి ఇప్పుడు పనికిరాదు అని బామ్మగారు అంటూ ఉంటారు. మరెందుకు కావ్య ఇప్పుడు అన్ని విధాలుగా బాగుంది, ఈరోజు తన మేకప్ కూడా బాగుంది, తన మేకప్ అయితే చాలా బాగుంటుంది, మోడల్గానే ఉంటుంది అని అంటూ ఉంటుంది. అవును కావ్య కూడా డిజైన్స్ వేస్తుంది కదా, మోడల్గా పెట్టేస్తే ఏమైపోతుంది అని బామ్మగారు కూడా అంటూ ఉంటారు. ఆ మాటలకి అపర్ణ కదా అత్తయ్య బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలన్నింటికి రాజు ఏంటి ఇది మోడలా అని అంటూ ఉంటాడు.